హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Nenu mee sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు మన వీడియో ఏంటంటేనండి, ఇక్కడ ఈరోజు ఉదయం లేచిన దగ్గర నుంచి కూడా మా వంటలన్నీ పొయ్యి మీదనే జరిగాయి. అసలు కారణం ఏంటంటే సిలిండర్ అయిపోయింది. డబుల్ సిలిండర్ ఉండి కూడా బుక్ చేసుకోవడానికి బద్ధకం అంటే ఇదేనండి. ఇంట్లో తిట్లు అయితే గట్టిగా పడ్డాయి ఈరోజు, ఉండి కూడా బద్ధకం వచ్చేసింది బుక్ చేసుకోవడానికి అనేసి. నిన్న సాయంత్రం గ్యాస్ సిలిండర్ అయిపోయింది. తప్పంతా మనదే కాబట్టి మెదలకుండా నోరు మూసుకుని వంటలన్నీ పొయ్యి మీదే చేసాము ఈరోజు. ఈరోజు మన వీడియోలో వంటలన్నీ పొయ్యి మీదే జరుగుతాయి. ఈరోజు చేసే రెసిపీ ఏంటంటేనండి, లాస్ట్ వీడియోలో మిరపకాయలని కొని మజ్జిగలో వేసాం కదా, అలా మజ్జిగలో వేసే మిరపకాయలతో మనం కూరని ఎంత టేస్టీగా వండుకోవచ్చు అనేది ఈరోజు వీడియోలో అయితే చూద్దామండి. అది కూడా క్యాటరింగ్ స్టైల్లో అనమాట. మా చిన్నమ్మమ్మ వాళ్ళు క్యాటరింగ్ వంటలు చేస్తారండి. తణుకు సైడ్ ఉన్న వాళ్ళందరికీ బాగా తెలుస్తుంది. సత్యవాడ క్యాటరింగ్ అంటే చాలా ఫేమస్ అండి. అందరికీ అటు సైడ్ ఉన్న వాళ్ళకైతే బాగా తెలుస్తుంది. అలా వాళ్ళు ఒకసారి ఈ మిరపకాయలతో కూరను వండారు. అప్పుడైతే ఎంత టేస్టీగా ఉందోనండి. ఇంకా అప్పుడు అడిగాము ఎలా వండుతున్నారు అమ్మమ్మ అనేసి అడిగితే మా అమ్మమ్మ నేను మా ఇద్దరికి చెప్పారు. ఇంకా అప్పటి నుంచి అనుకుంటున్నామండి, అలానే అయిపోయింది. ఈరోజు మనకి ఇంట్లో మిరపకాయలు కూడా ఉన్నాయి కదా అని అదే క్యాటరింగ్ స్టైల్లో ఈరోజు మిరపకాయలతో కూరని వండుదామండి. ఏంటి సీత మిరపకాయలతో కూర అంటున్నావు అనేసి భయపడకండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. అంటే ఇప్పుడు అందరం కూడా చల్ల మిరపకాయలు వేసుకుంటాం కదా, మనందరం మిరపకాయలు కొనుక్కుంటాం కదండి. అందులోనే ఒక పది మిరపకాయలను పక్కన పెట్టుకుని ఇలా కూర వండి చూడండి, అప్పుడు మీకే అర్థమవుతుంది. స్పైసీగా తినే వాళ్ళకైతే చాలా బాగా నచ్చుతుంది. అలాగని మిరపకాయలు స్పైసీగా ఉన్నా కానీ తినలేము. మేము తీసుకున్న ఈ మిరపకాయలు అయితే అసలు కారం లేదండి. అంటే మేము వండుకున్నాము తిన్నాం కాబట్టి మీకు ధైర్యంగా చెప్తున్నాను నేను. ఇలా కారం లేని మిరపకాయలు తీసుకోవాలి. ఈ కర్రీ ప్రాసెస్ని కూడా ఇప్పుడు చూపిస్తానండి. ముందుగా ఇదిగోండి పొయ్యి మీద వెడల్పుగా ఉన్న చేపల గిన్నెని అయితే పెట్టేశాను. ఇంకా తర్వాత అందులో కొంచెం ఆయిల్ వేసుకున్నాను. అది కూడా వేడైన తర్వాత ఘాట్లు పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసి నూనెలో ముందుగా పచ్చిమిర్చిని వేయించి పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇదే నూనెలో మనం మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ టమాటా పేస్ట్ని వేసేసుకోవాలి. చిటికెడంత పసుపును కూడా వేసేసి ఈ ఉల్లిపాయ టమాటా పేస్ట్ని నూనెలో మగ్గించేసుకోవాలి. పేస్ట్ పచ్చివాసన పోయి నూనె పైకి తేలుతుంది అన్నప్పుడు ముందుగానే మనం వేయించి పక్కన పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసేయాలి. ఇప్పుడు ఇందులో మన కారాన్ని బట్టి ఒకటి లేదా రెండు స్పూన్ల కారం, తగినంత ఉప్పు, ఇంకా ఒక స్పూను ధనియాల పొడి వేసుకున్నాము. ఈ మూడింటిని వేసేసిన తర్వాత ఇంకాసేపు వేయించి నీళ్లు వేసుకుని ఉడికించేసాము. నీళ్లు దగ్గరగా అవుతున్నప్పుడు అండి ఇదిగోండి ఇప్పుడు చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా నానబెట్టాము.
నీళ్లు సగం వరకు మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో నానబెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా ఇందులో వేసేసాము. ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టుకుని ఇంకాసేపు ఉడికించుకోవాలి. కాసేపటి తర్వాత చూసేసరికి ఇదిగోండి నీళ్ళు ఇంకా ఉన్నాయి అన్న టైంలో ఎల్లుల్లిపాయ జీలకర్ర ముద్దను కూడా వేసేస్తున్నాను. అప్పుడే ఫ్రెష్గా దంచిన మసాలా వేస్తే మాత్రం టేస్ట్ సూపర్ ఉంటుందండి. ఇంకా వెల్లుల్లిపాయ జీలకర్ర వేసేసిన తర్వాత ఇదిగోండి ఇంకా సేపటికి నూనె పైకి తేలుతుంది కదా, ఇప్పుడు పచ్చిమిరకాయల కూర అనేది రెడీ అయిపోయింది. అసలు వాసన అయితే గుమగుమలాడిపోతుందండి. ఎవరైనా కానీ ఆహా ఏమి రుచి అనాల్సిందేనండి. అసలు అంత టేస్టీగా ఉందండి. నేను మాటలతో చెప్పడం కాదు, ఒకసారి ట్రై చేసేయండి, మీకే అర్థమైపోతుంది. అప్పుడు అసలు చూస్తేనే తెలిసిపోతుందండి ఏ కూర అయినా కానీ రుచిగా ఉందా లేదా అనేసి. ఇంకా ఇదిగోండి నూనె పైకి తేలుతుంది కదా, ఇప్పుడైతే కిందకి దించేసాము. ఇంత స్పైసీగా ఇంత కలర్ఫుల్గా కనిపించే కూరని ఎదురుగా పెట్టుకుని ఇక భోజనానికి లేట్ ఎందుకు చేస్తామండి, వెంటనే భోజనానికి అయితే రెడీ అయిపోయాము. ఇదిగోండి ఈరోజు మా మధ్యాహ్నం భోజనం అయితే చల్లగా అయిపోయిన అన్నమే, వేడివేడి అన్నం కాదు. ఇంకా ఈ కూర పచ్చిమిరకాయల కూరను పొయ్యి మీదే కాచి తోడు పెట్టిన ఆవు పెరిగి ఇవన్నీ కూడా రెడీగా పెట్టేసుకున్నాము. ఈరోజు మా తాతయ్యకైతే నేను క్యారేజ్ పెట్టలేదు. నేను ఈరోజు పచ్చిమిరకాయల కూర వండుతాను తాతయ్య, అది తిన్న తర్వాత వెళ్ది కానీ అనేసి అంటే ఇక నేను ఎప్పుడు భోజనం పెడతాను అనేసి అలా చూస్తున్నాడు తాతయ్య. ఇంకా వెంటనే పిలిచేసి వేడివేడిగా ఉన్నప్పుడే అమ్మమ్మ తాతయ్య నేను మేము ముగ్గురం అయితే భోజనం చేసేస్తున్నాము. వెల్లుల్లిపాయ జీలకర్ర వేసాం కదండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరందరూ కూడా ఒకసారి ట్రై చేయండి. అందరినీ ట్రై చేయమనే చెప్తాను నేను, ఎందుకంటే చాలా టేస్టీగా ఉంది కాబట్టి అందరికీ నచ్చుతుంది. అలాగని మిరపకాయలు కారంగా ఉన్న మిరపకాయలు వేసుకుని వండేసుకుని నన్ను తిట్టుకోకండి. కారం లేనివి చూసి వండుకోండి, అప్పుడు బాగుంటుంది కూర. అంటే అప్పుడు కూర బాగుంటుంది కానీ మరి పచ్చిమిర్చిని మనం తినలేం కదా ఘాటు ఘాటుగా ఉన్నప్పుడు. ఈ సీత ఏమో పచ్చిమిరపకాయల కూర బాగుంటుంది అన్నది, మేమేం తినేసాం కారం కారంగా ఉందనేసి నన్ను తిట్టుకుంటారనేసి చెప్తున్నాను. స్పైసీగా లేని మిరగాయలు తీసుకుని మిరపకాయలతో కూర వండుకోండి, సూపర్గా ఉంటుంది. అలా మధ్యాహ్నం భోజనం అయిపోయిన తర్వాత పొట్ట బరువెక్కింది కానీ అలానే బద్దకించి పడుకుంటే ఇంకా బద్ధకం ఎక్కువైపోతుంది అనేసి ఇప్పుడు నేను బయటికి వచ్చేసి నా డ్రెస్సెస్ మాత్రం ఐరన్ చేసుకుంటున్నాను. ఈ లోపల ఏం చేస్తున్నావే ఏంటి అంటూ మా పెద్దమ్మమ్మ వచ్చి కూర్చుంది. ఐరన్ లోపల చేస్తానండి, ఈ వేడికి ఇంకా వేడి అనిపించేస్తుంది, అసలు చేయలేకపోతున్నాము. ఇంకా బయట చల్లగా ఉంటుంది కదా అని బయటికి తీసుకొచ్చేసి ప్లస్ బాక్స్ పెట్టుకుని నేను ఇక్కడే ఐరన్ చేసుకుంటున్నాను. ఈ లోపల మా అమ్మమ్మ వాళ్ళు కూడా వచ్చారు కదా, కొంచెం కాలక్షేపం అయిపోయింది. ఇలా మాటలు చెప్పుకుంటూ ఈరోజు నేను మధ్యాహ్నం ఐరన్ అయితే చేసేసుకుంటున్నాను. పాపం మా అమ్మమ్మకేమో వీడియో తీస్తున్నానన్న విషయం తెలియదు, వచ్చి మామూలుగా కూర్చుండిపోయింది. తర్వాత ఒకసారి స్టాండ్ని చూసి ఏంటే వీడియో తీస్తున్నావా అనేసి అడిగింది. నా మాటలు పడిపోతాయా అనేసి అంటుంది. నీ మాటలు ఏం పడవలే, వెనకాల నేను మాట్లాడతాను అనేసి అన్నాను. ఇక ఇదిగోండి ఈరోజు ఐరన్ చేస్తున్నాను అన్నాను కదా, ఈ రోజు నావి, రేపొద్దున్న అంటే ఇంకొక రోజేమో పిల్లలవి అలా చేద్దాం అనుకుంటున్నాను. మా బట్టల్ని ఇంట్లో మేమే ఐరన్ చేసుకుంటాము. ఇంకా అమ్మమ్మవి, నావి, పిల్లలవి మా ముగ్గురు అయితే నేనే చేస్తాను. ఇంకా మా మావయ్య తాతయ్య వాళ్ళిద్దరివేమో బయటకి ఇచ్చేస్తున్నాము.
ఇదివరకు అయితే అందరి బట్టలు ఇంట్లోనే ఐరన్ చేసేసే వాళ్ళము. తర్వాత ఒకసారి ఐరన్ బాక్స్ పోయిందనేసి బయటికి ఇవ్వడానికి అలవాటు పడ్డాము. ఇంకొకసారి బయటికి ఇచ్చామంటే బయటకే ఇచ్చేస్తూ ఉంటాం కదా. అందులోనూ షర్ట్స్ చేయాలంటే ఎక్కువ టైం పడుతుంది, నీట్గా కూడా చేయాలి కదా.
ఇంకా సరే బయటికి ఇచ్చేద్దాం అన్నట్టుగా ఇచ్చేస్తున్నాం. కానీ నా డ్రెస్సులైనా, అమ్మమ్మ మంచి కాటన్ శారీస్ అయినా, పిల్లల బట్టలైనా అన్నీ మేమే నేనే ఇంట్లో చేసేస్తాను. ఇలా ఖాళీగా ఉన్నప్పుడల్లా ఒకరోజు ఒకళ్ళవి ఒకరోజు ఒకళ్ళవి చేసేసాను అనుకోండి, పని అనేది అయిపోతుంది. మొదలు పెట్టేటప్పుడు బద్ధకంగానే ఉంటుంది కానీ చేస్తూ ఉంటే అలవాటు అయిపోయి బాగుంటుంది. ఇక ఈరోజు బయట పెట్టేసుకున్నానేమో, ఈ వీళ్ళు కూడా ఉన్నారు కదా, ఇంకా టైం పాస్ అయిపోయింది. ఇలా మధ్యాహ్నం ఇలా ఈరోజు మధ్యాహ్నం నా డ్రెస్సెస్ అన్నీ ఐరన్ చేసేసుకున్నాను. ఒక మళ్ళీ ఇంకొక రోజు ఒకళ్ళవి ఇంకొక రోజు ఒకళ్ళవి అలా చేసుకున్నాను అనుకో, మళ్ళీ కొన్ని రోజు చేయవలసిన అవసరం లేదు. ఇంక ఇది వరకు అయితే అందరి అమ్మమ్మే చేసేసేది, కానీ ఇప్పుడు చేయలేకపోతుంది కాబట్టి నేనే అలవాటు చేసేసుకున్నాను చాలా రోజుల నుంచి. అప్పుడేమో పిల్లలు చిన్నపిల్లలు కాబట్టి అమ్మమ్మ చేసేది, ఇప్పుడేమో పిల్లల్ని స్కూల్కి పంపించేసిన తర్వాత మధ్యాహ్నం ఒక రోజు కూర్చుని చేసేసుకుంటే ఈ పని అనేది కంప్లీట్ అవుతూ ఉంటుంది. ఆ తర్వాత ఏమో ఇప్పుడే మా ఆయన పొలం నుంచి వచ్చారు. నిన్నేమో మా తాతయ్య పొలం నుంచి పనస పండు తీసుకొచ్చారు. సంవత్సరం తర్వాత ఫస్ట్ టైం ఇప్పుడు పనస పండు తింటాం కాబట్టి ఎప్పుడు కోస్తారా ఎప్పుడు కట్ చేస్తారా తినేద్దామని మేమందరం అలా చూస్తున్నాము. కానీ ఈ పనస పండు మాత్రం చాలా ఎక్కువగా ముగ్గిపోయిందండి, పండిపోయింది. పండి కింద పడిన కాయ అనమాట. ఇంకా అందుకని ఏంటంటే మనం పనస పండు తిన్నప్పుడు ఆ ముక్కలా తగ్గట్లేదు, అది బాగా మెత్తగా అయిపోయింది. ఇంకా అంత సాటిస్ఫాక్షన్ ఏమీ అవ్వలేదు. కానీ ఈరోజు పనసకాయను కూడా తినేసాము. పనసకాయ వాసన మాత్రం ఇల్లంతా గుప్పేస్తుందండి. తినడం ఇష్టమే కానీ ఈ వాసన అంటేనే కొంచెం చిరాకు వస్తుంది. ఎక్కువసేపు చూసేసరికి వాసన అంటేనే కొంచెం ఏదోలా అనిపిస్తుంది. పనసకాయ తినడానికి రుచిగానే ఉంటుంది కానండి, కట్ చేయడం మాత్రం చాలా పెద్ద ప్రాసెస్సే. ఇంకా దానికి కూడా ఓపికే ఉండాలి. మా ఆయనకి బాగా ఓపిక, ఇలాంటివన్నీ కూడా బాగా కట్ చేసేస్తారు. ఇంకా పనసకాయని కట్ చేసేటప్పుడు కూడా చేతికి ఆయిల్ రాసుకోవాలి, ప్రతి తొనని తీయాలి. ఇంకా తినడానికి బాగానే ఉంటుంది కానీ పని అయితే కష్టంగానే ఉంటుంది. ఇక మన ఇష్టమైనవి తినాలి అంటే కష్టపడాలి కదా. ఇంకా మా పెద్దోడైతే ఈ మధ్యన చాలా రోజుల నుంచి అడుగుతున్నాడు. మాకు ఎవరి పొలాల్లో వాళ్ళకి పనస చెట్లు ఉంటాయండి. ఇంకా పొలాన ఉన్న పనస చెట్టుని చూసి డాడీ ఇది ఎప్పుడు పెద్దదవుతుంది, ఎప్పుడు తీసుకొస్తావు అనేసి అడుగుతూ ఉన్నాడు. ఇంకా పిల్లల కోసం కొన్ని నుంచి కొన్ని ఏమో మేము కూడా తినేసాము. ఈరోజు వంటలన్నీ పొయ్యి మీద అని చెప్పాను కదండి. ఇప్పుడు టీ టైం అనమాట. పొలం నుంచి వచ్చారు కదా, అందుకని అమ్మమ్మ పొయ్యి మీదే టీని కూడా పెట్టేసింది. పొయ్యి మీదే వంటలు అనుకుంటాం కానండి, పొయ్యి మండితే మాత్రం గ్యాస్ కంటే సింపుల్గానే ఉంటుంది వంట. ఇక మేమైతే ఇదిగోండి ఈరోజు ఇలా టీ కూడా తాగేస్తున్నాము. టీలోకి ఇక్కడ మీకు ఒకటి చూపిద్దామనేసి ఇప్పుడు కూడా వీడియో తీస్తున్నాను. ఇదిగోండి వీటిని కాస్తాలు అంటారు అనుకుంటున్నాను నేను. చిన్నప్పుడైతే కాస్తాలే అనేవాళ్ళమండి.
బ్రెడ్ ఇంకా రస్కులు ఈ టైప్లోనే ఉంటాయి కదా కాస్తాలు. కానీ ఇవి మాత్రం ఇలా పొడవుగా ఉంటాయి. చిన్నప్పుడు ఇది ఒక్కొక్కటి రూపాయి రెండు రూపాయలు ఉండేదండి. చాలా ఇష్టపడి తినేదాన్ని నేనైతేని. అవి మా మావయ్య మొన్న పిల్లల కోసమని తీసుకొచ్చారు. ఇంకా సరే అనేసి పిల్లలు తినే తక్కువ, నేనే ఎక్కువ తింటాను ఇలాంటివన్నీ. నాకు రస్కులు, బ్రెడ్, నాన్ రొట్టె అంటాం కదా అది, ఇంకా ఈ కాస్తాలు ఇలాంటివంటే చాలా ఇష్టం. టీలో నంచుకుని తింటూ ఉంటాను. ఇప్పుడు పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చేసారు. పిల్లలకి స్నాక్స్ కింద ఇంకేమీ చేయలేదు, గ్యాస్ సిలిండర్ లేదన్నాను కదా. ఇక పొయ్యి మీదనే పాలు కాయడం కానీ లేదంటే ఏమన్నా చేయడం ఇలాంటివి ఏమీ పెట్టుకోలేదు నేను. దోశలు వేసి ఇచ్చేద్దాము, ఒక పని అయిపోతుందిలే సింపుల్గా అనేసి దోశలు అయితే వేస్తున్నాను. ఈ లోపల వాళ్ళ నాన్న వీళ్ళ ముగ్గురు కూడా తింటున్నారు ఇక్కడ. ఇంకా దోశల్లో వెరైటీ ఏంటంటేనండి, దోశను పెనం మీద వేసేసిన తర్వాత నేను ఈ మధ్యనే ఒక వీడియోలో పొడులన్నీ తయారు చేసుకున్నానని చూపించాను కదండి, మెంతుల పొడి, ధనియాల పొడి ఇవన్నీని. ఆ రోజు నేను వేరుశెనగ గుళ్ళు, ఎండుమిరపకాయలు, నువ్వులు ఇంకా జీలకర్ర ఈ నాలుగిటిని వేయించి పొడి చేశాను. ఇది వేపుళ్ళు గట్ట చేసుకున్నప్పుడు వేసుకుంటే బాగుంటుంది అనేసి ఆ పొడినే ఇలా దోశ మీద వేసానండి. దోశ అయితే చాలా బాగుంది. అంటే ఇందులో ఏముంది, ఇంకా వేరుశెనగ గుళ్ళు, నువ్వులు, ఎండుమిరపకాయలు ఇంకా జీలకర్ర ఈ నాలుగే కదా. ఈ పొడిని ఇలా దోశల మీద వేసుకుని అసలు కాల్చుకుని తింటే దోశలు మాత్రం సూపర్ ఉన్నాయండి. పిల్లలకి ఎగ్ దోశ వేసిద్దామా అనేసి అనుకున్నాను, కానీ ఎందుకో ఈ పొడి వేయాలి అనేసి అప్పటికప్పుడు అనిపించి తీసుకొచ్చి వేసాను. దోశ వేసేసి పైన ఈ పొడిని కూడా వేసేసి ఇంకొంచెం ఆయిల్ వేసి దోశలు రెండు వైపులా కాల్ చేసుకున్నాం అనుకోండి, ఈ పొడితో దోశల కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇక చట్నీ విషయానికి వస్తే పొద్దున్న చేసిన పల్లీ చట్నీ ఉంది. ఇలా వీళ్ళ ముగ్గురికి పొడిని వేసి ఇలా దోశలు అయితే వేసేసానండి. ఇంకా పొడితో దోశల కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇంకా మా వాళ్ళకు కూడా బాగా నచ్చింది, తినేస్తున్నారు. ఇలా ఈరోజు వీడియో అయితే కంప్లీట్ అయిందండి. ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ వరకు కూడా ఈ వ్లాగ్లో అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఈరోజు నా పనులు నా వంటలతో వీడియో అనేది కంప్లీట్ అయింది. ఇంకా సాయంత్రానికి ఆ మిరపకాయల కూరే ఉంది, ఇంకా వంట పని అయితే ఏమీ లేదు. ఈరోజు వీడియో సింపుల్గానే కంప్లీట్ అయిపోయింది. కానీ వీడియోలో చేసిన రెండు వంటలు మాత్రం టేస్ట్ బాగుంటాయండి. అసలు మిరపకాయ కూర అయితే చెప్పనవసరం లేదు. దోశలు కూడా ఇలా పొడిని వేసుకుని వేయడం వల్ల చాలా టేస్టీగా ఉన్నాయి. ఇది వాళ్ళ వ్లాగ్ అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీకు వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అప్పటి వరకు ఉంటానండి. బాయ్ అండి. బాయ్.